మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. మాజీ మంత్రి తలసానికి ఆగ్రహం వ్యక్తం చేశారు.
అట్లా కాదు, ప్లీజ్ అట్లా కాదు. మీరు ఫాలో అవ్వమంటే లేదు సార్, నేను మీరు ఫాలో అవ్వండి. ఏం అక్కర్లేదు, మీరు ఫాలో అవ్వండి.
మాజీ మంత్రి మల్లారెడ్డి చమత్కార మాటలతో ఇదెక్కడి తీరంటూ ప్రశ్నించారు.
నిన్ను ఒక్క గాంధీ ఆపితే ఇదంతా పంచాయతీ రాకపో కదా.
ఇది నా రియాక్షన్ అంటూ కొత్త ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి పోలీసులను పరుగులు పెట్టించారు.
మీరు నాకు ఆర్డర్ చూపెట్టండి, ప్రొహిబిటరీ ఆర్డర్ చూపెట్టండి.
పజ్జన్న మాత్రం ముందే పసిగట్టి ఎవరికి శ్రమ ఇవ్వకుండా రెస్ట్లోనే ఉండిపోయారు. గులాబీ కండువ వేసిన నేతలంతా నేడు పోలీసుల వలయంలో బందీలుగా మారితే అధికార పార్టీ నేతలకు సైతం ఈ తిప్పలు తప్పలేదు. ఇద్దరి మధ్య సవాళ్లు ప్రతి సవాళ్లు కాస్త ముందస్తు అరెస్టులకు కారణం కాగా నిన్నే ఈ ముందు చూపు ఉంటే ఇంతవరకు వచ్చేది కాదంటూ నేతలు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. కండువా కప్పేస్తాం, స్వీటు తినిపిస్తా, జెండా ఎగరవేస్తామన్న గులాబీ నేతల సవాలు కాస్త వస్తే చూసుకుందామన్న రీతిలో ప్రతి సవాలుగా మారితే పాటు భాగ్యనగర నేతలంతా నేడు పోలీసుల హౌస్ అరెస్టుతో సాయంత్రం వరకు అడుగు బయటకు వేయకుండా వారింట్లోనే వారికి బందీఖానాగా మార్చి వారిని బందీలు చేశారు పోలీసులు. లష్కర్ వ్యాప్తంగా బీఆర్ఎస్ నేతల హౌస్ అరెస్టుపై నేటి ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగులో.
నన్ను ఎందుకు ఆపుతున్నారు, నన్ను ఎందుకు రెస్ట్రిక్ట్ చేస్తున్నారు?
మీరు ఫాలో అవ్వండి.
బీఆర్ఎస్ మాజీ మంత్రి బందీలుగా మారారు. మంత్రి నివాసం చుట్టూ పోలీసులు మోహరించారు. ఇంటి నుండి బయటకు వచ్చిన తలసానిని చుట్టుముట్టి నిర్బంధించారు. డాక్టర్ అపాయింట్మెంట్ ఉందని చెప్పినా పోలీసులు అడుగు కూడా బయటకు వేయలేదు. దీంతో తలసాని పోలీసులతో వాగ్వాదానికి దిగారు. చేసేది లేక ఇంటిలోని తలసాని విశ్రాంతి తీసుకున్నారు. సాయంత్రం వరకు పోలీసులు తలసాని శ్రీనివాస్ యాదవ్ను హౌస్ అరెస్ట్ చేసి బయటకు వెళ్లకుండా నిర్బంధించారు.
అట్లా కాదు, ప్లీజ్ అట్లా కాదు. మీరు ఫాలో అవ్వమంటే లేదు సార్, నేను మీరు ఫాలో అవ్వండి.
ఎమ్మెల్యేలు కౌశిక్ రెడ్డి, అరకపూరి గాంధీల మధ్య వివాదం తారాస్థాయికి చేరింది. ఒకరిపై ఒకరు సవాళ్లు విసిరించుకుంటూ ఉద్రిక్తతకు సూత్రధారులుగా మారారు. అరకపూడి గాంధీ తీరును నిరసిస్తూ ఇల్లు ముట్టడికి బీఆర్ఎస్ పార్టీ పిలుపునివ్వడంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. ఎక్కడికక్కడ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను హౌస్ అరెస్ట్ చేసి ఇంటి నుంచి కాలు బయటపెట్టకుండా నిర్బంధించారు. ఎమ్మెల్యేల నివాసం వద్ద పోలీస్ పికెటింగ్ ఏర్పాటు చేసి ఎమ్మెల్యేలను ఎక్కడికక్కడ కట్టడి చేశారు. మారేడుపల్లిలోని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ను నివాసం వద్ద తెల్లవారుజామునే మారేడుపల్లి పోలీసులు మోహరించారు. తలసాని శ్రీనివాస్ యాదవ్ బయటకు వెళ్లకుండా నిఘా ఏర్పాటు చేశారు. పది గంటల సమయంలో తలసాని నివాసం నుండి కార్యాలయానికి వచ్చారు. మారేడుపల్లి సీఐ నోముల వెంకటేష్ తో పాటు ఎస్ఐలు, పోలీసు సిబ్బంది తలసాని నివాసం వద్ద తలసానిని కలిసి బయటకు వెళ్లవద్దంటూ సూచించారు. కార్యాలయం వద్దకు వచ్చిన కార్యకర్తలను పార్టీ శ్రేణులు కలిసిన అనంతరం తలసాని శ్రీనివాస్ యాదవ్ తన కార్యాలయం నుండి కారులో బయటకు వెళ్లేందుకు ప్రయత్నించారు. దీంతో పోలీసులు తలసానిని అడ్డుకున్నారు. తనకు డాక్టర్ అపాయింట్మెంట్ ఉందని తప్పనిసరిగా వెళ్లాలంటూ పోలీసులతో తలసాని శ్రీనివాస్ యాదవ్ వాగ్వాదానికి దిగారు. దీంతో మారేడుపల్లి సీఐ తలసాని శ్రీనివాస్ యాదవ్ ను సముదాయించి ఉన్నతాధికారుల ఆదేశాల మేరకే ఎమ్మెల్యేలను హౌస్ అరెస్ట్ చేస్తున్నామని బయటకు వెళ్లవద్దంటూ తలసాని శ్రీనివాస్ యాదవ్ కు సూచించారు.
అట్లా కాదు, ప్లీజ్ ప్లీజ్ అట్లా కాదు. మీరు ఫాలో అవ్వమంటున్నారు. లేదు సార్, నేను మీరు ఫాలో కండి ఫస్ట్. ఏం అక్కర్లేదు, నేను మాట్లాడి ఊరుకోండి.
తలసాని కారెక్కే ప్రయత్నం చేసినప్పటికీ పోలీసులు అడ్డుగా వెళ్లి తలసానిని వెళ్లకుండా ఆపారు. దీంతో తలసాని తన కార్యాలయంలోని కార్యకర్తలతో కలిసి కూర్చుండిపోయారు. ఎంతకు పోలీసులు వదలకపోవడంతో తన సెల్ ఫోన్లో ఎప్పటికప్పుడు జరుగుతున్న విశేషాలను చూస్తూ కార్యాలయం వద్ద గడిపారు. ఇక పోలీసులు వెనక్కి తగ్గకపోవడంతో తలసాని తన ఇంటిలోకి వెళ్లిపోయారు. సాయంత్రం నాలుగు గంటల వరకు తలసాని హౌస్ అరెస్ట్ లోనే ఉన్నారు.
ఫాలో కండి, ఫాలో కండి. నేను ఇప్పుడు ఇప్పుడు మీ ముంగట ఇంతమంది వస్తే పంపించేసి.
గాంధీ బయలుదేరారంటూ మీడియా అప్డేట్ చేసింది. కిలోమీటర్లతో సహా లెక్క చెప్పి బ్రేకింగ్ వేసింది. మరి అంతసేపు చోద్యం చూసిన పోలీసులు నిన్ననే వారిని అడ్డుకుంటే ఇంత గోల ఉండేది కాదంటూ మాజీ మంత్రి మల్లారెడ్డి మండిపడ్డారు. బోయినపల్లిలోని తన నివాసంలో ఉదయాన్నే పోలీసులు మోహరించడంతో ఇక రోజువారీ కార్యక్రమాలు వాయిదా వేసుకుని టీవీలో వచ్చే బ్రేకింగ్లు, కౌశిక్ రెడ్డి, అరికపూడి గాంధీల అప్డేట్లు చూస్తూ ఏంది గోల అంటూ సోఫాలోనే నిట్టూర్చారు. అడుగు బయట వేయకుండా పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేయగా షో చేసే పద్ధతి నాకొద్దంటూ ఇక వారికి ఎదురు తిరిగి అంతకు ముందుకు వేయకుండా ఇంట్లోనే రెస్టుకు తీసుకున్నారు. తన సన్నిహిత నేత బోడుపల్లి బీఆర్ఎస్ నాయకుడు సంజయ్ రెడ్డితో పాటు పలువురు నేతలు నిర్బంధం దాటుకుని వస్తే వారిని పలకరించి వారితో కాసేపు ముచ్చటించి పోలీసుల హెచ్చరికతో ఇక ఇంటికే పరిమితమయ్యారు. పార్టీలో ఉన్నానంటూ ఇలా మాట్లాడి ఎమ్మెల్యే ఇంటిపై దాడి వరకు వెళ్లడం సమంజసం కాదని, నిన్ననే పోలీసులు పరిస్థితి చేయి దాటకుండా గాంధీని అదుపు చేస్తే ఈ రోజు ఈ పరిస్థితి వచ్చేది కాదని, వారికో న్యాయం మాకో న్యాయం అన్నట్లుగా ప్రభుత్వం పోలీసులు వ్యవహరిస్తున్నారంటూ మల్లారెడ్డి మండిపడ్డారు. ఆరు గ్యారంటీలను అమలు చేయాల్సింది పోయి లేనిపోని గొడవలకు కాంగ్రెస్ పార్టీ కారణమవుతుందంటూ మల్లారెడ్డి ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
కార్యకర్తలు అందరినీ అరెస్ట్ చేసిర్రు, హౌస్ అరెస్ట్ చేసిర్రు, బయట పోలీస్ స్టేషన్ పిలిచిర్రు. అట్లా అరెస్ట్ చేస్తారు పోతే ఎంతమందిని అరెస్ట్ చేస్తారు? నిన్న ఒక్క గాంధీ ఆపితే ఇదంతా పంచాయతీ రాకపో కదా. మీరు ఆ గాంధీ విడిచిపెట్టి ఇదంతా ప్రాబ్లం. నిన్న అయ్యాల ఇదంతా ఎందుకు? రాత్రి మా ఎమ్మెల్యేలు తెలందాకా దింపారు శ్రీశైలం రోడ్ల, ఆ రోడ్ల, ఈ రోడ్ల, ఏంది ఇది అదంతా? వాళ్ళనేమో ఇళ్ళ కాడ మంచిగా ఇడిచిపెడతా ఉన్నారు, మమ్మల్ని ఏమో తింపుతా ఉన్నారు, బాధలు పెడతా ఉన్నారు. ఇదంతా.
మల్కాజ్గిరి ఎమ్మెల్యే మరి రాజశేఖర రెడ్డి పోలీసుల మధ్య బందీగా మారడంతో ఇక మధ్యాహ్నం వరకు వేచి చూసి ఇక వారి తీరుపై మండిపడ్డారు. మార్కెట్ మాజీ చైర్మన్ టీఎన్ శ్రీనివాస్ తో కలిసి కాసేపు ముచ్చడించిన అనంతరం ఇక పోలీసులు ఎంతకి వెలికిపోవడంతో ఇక కౌశిక్ రెడ్డి శంభీపూర్ రాజు వద్దకు వెళ్తానంటూ ఆగ్రహంతో అడుగులు ముందుకేశారు. దీంతో ఒక్కసారిగా ఆయన పరుగు పెట్టడం చూసి అవాక్కైన పోలీసులు వెంటనే ఉన్నతాధికారులకు సమాచారం అందించగా వెళ్లి తీరుతానంటూ ఆయన వాహనంలో కూర్చుని వెళ్లిపోయే ప్రయత్నం చేశారు. ఈ తరుణంలో ఆయన మాట వినకపోవడంతో వెంటనే పోలీసులు ప్రధాన గేటు మూసివేసి గడియ పెట్టగా టీఎన్తో పాటు మరి టీం సభ్యులు పోలీసులతో వాగ్వాదానికి దిగి గేటు తెరిచే ప్రయత్నం చేశారు. వారు అడ్డు తప్పుకోకపోవడంతో ఇక ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి నేరుగా రంగంలోకి దిగారు. తనకు ఎలాంటి ముందస్తు నోటీసు ఇవ్వకుండా ఎలా నిర్బంధిస్తారంటూ పోలీసులను ప్రశ్నించడంతో పాటు బయటికి వెళ్లేందుకు గేటు తీసే ప్రయత్నం చేయగా గేటు తీసే ప్రశ్నే లేదంటూ పోలీసులు అడ్డుకున్నారు. దీంతో ఎటు వెళ్లే దారి లేక చివరికి కార్యాలయంకే మర్రి రాజశేఖర రెడ్డి పరిమితం కాగా గాంధీ తీరు నగరంలో ఫ్యాక్షన్ రాజకీయాలకు తెరలేపిన విధంగా ఉందని, ఈ రోజు పోలీసుల పనితీరు నిన్ననే చూపిస్తే ఇంతటి పరిస్థితి ఈ రోజు వచ్చేదే కాదని ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి మండిపడ్డారు.
దాడి చేస్తున్నప్పుడు కూడా పట్టించుకోకుండా పోలీసులు ఉండడం నిజంగా దీన్ని ఖండిస్తున్నాం. దాని తర్వాత గాంధీ గారిని అరెస్ట్ చేయకుండా కౌశిక్ గారిని, ఆయనకు సంఘీభావం తెలపడానికి వెళ్ళిన హరీష్ రావు గారిని, మా ఇతర నాయకులను అరెస్ట్ చేసి ఇలా పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టడం ఎంతవరకు సబబు అనేసి నేను చెప్తున్నా, అడుగుతున్నాను. ఈ విధమైన చర్యలు ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం మానుకోవాలని నేను సూచిస్తున్నాను. ఎందుకంటే
బీఆర్ఎస్ ఎమ్మెల్యేల నివాసాల వద్ద పరిస్థితి ఒకలా ఉంటే సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు నివాసం వద్ద పరిస్థితి మరోలా ఉంది. పోలీసులకు పనిపెట్టడం ఎందుకు అనుకున్నారో లేక ఫోటో ఫినిషింగ్ నాకెందుకులే అనుకున్నారో తెలియదు కానీ పద్మారావు ఇంటి నుంచి కాళ్లు కూడా బయటకు పెట్టకపోవడంతో పోలీసులకు కూడా పని భారం తగ్గింది. అందరూ ఎమ్మెల్యేల ఇళ్ల వద్ద పదుల సంఖ్యలో పోలీసు బందోబస్తు నిర్వహించగా పద్మారావు నివాసం వద్ద ఒకరిద్దరు మాత్రమే ఉన్నామా లేమా అన్నట్లుగా కనిపించారు. పద్మారావు రెస్టుకే ప్రాధాన్యత ఇవ్వడంతో హౌస్ అరెస్ట్ అంటూ పోలీసులు హడావిడి చేయాల్సిన పని కూడా తప్పింది.
ప్లీజ్ ప్లీజ్ అట్లా కాదు, మీరు ఫాలో
సికింద్రాబాద్ లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేల హ్యాట్రిక్ విజయాన్ని అందుకున్న ఎమ్మెల్యే పద్మారావు మాస్ మహారాజాగా అందరికీ సుపరిచితుడు. అందరూ ఒకలా ఉంటే ఆయన మరోలా ఉండడంతో మొదటి నుంచి పద్మారావుకు అలవాటు. ఇక మీడియా అన్నా ఫోటోలన్నా పద్మారావుకు అంతగా ఆసక్తి కనపరచరని మరోసారి రుజువైంది. బీఆర్ఎస్ పార్టీ పిలుపుతో ముట్టడికి సిద్ధమైన ఎమ్మెల్యేలను పోలీసులు గృహ నిర్బంధం పెట్టారు. పోలీసుల తీరుపై నియోజకవర్గాల వారీగా ఎమ్మెల్యేలు మండిపడడంతో పాటు వాగ్వాదానికి సైతం దిగారు. సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు విషయానికి వస్తే టకారా బస్సులోని పద్మారావు నివాసం నిర్మానుష్యంగా మారింది. పోలీసుల హడావిడి సైతం కనిపించలేదు. ఒకరిద్దరు ఉన్నత స్థాయి అధికారులు పద్మారావు నివాసానికి చేరుకుని అక్కడి పరిస్థితిని సమీక్షించి వెళ్లిపోయారు. మధ్యాహ్నం వరకు కూడా పద్మారావు నివాసం వద్ద ఎటువంటి సందడి వాతావరణం కనిపించలేదు. అసలు పద్మారావు లోపల ఉన్నారా లేరా అన్న సందేహంతో పలువురు ఉండిపోయారు. పద్మారావు గన్మెన్తో పాటు పిఏ మాత్రం కార్యాలయం వద్ద కనిపించారు. వినాయక చవితి వేడుకలతో అర్ధరాత్రి వరకు వినాయక మండపాల వద్దనే ఉంటున్న పద్మారావు శుక్రవారం మధ్యాహ్నం వరకు ఇంట్లోనే రెస్ట్తో ఉండిపోయారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేతో మొదలుకొని ముఖ్య నేతల వరకు అంతా నేడు పోలీసుల చేతిలో బందీలుగా మారగా అధికార పార్టీ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఇంటి వద్ద సైతం పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేయగా ఇక నేతలనే వారు అడుగు తీసి అడుగు ముందుకేస్తే ఊరుకునేది లేదంటూ పోలీసులు పూర్తి బందోబస్తు పద్మవ్యూహాన్ని ఏర్పాటు చేయగా ఇంటిని విడిచి వెళ్ళలేక క్యాంపు కార్యాలయం నుంచి అడుగు బయటపెట్టలేక నేతలంతా నేడు వారి కనుచూపు మేరలోనే ఉండాల్సిన పరిస్థితి కాగా సవాళ్లు విసిరిన అరకపూడి గాంధీతో మొదలుకొని కౌశిక్ రెడ్డి వరకు అందరినీ నేడు పోలీసులు కదలనివ్వకుండా అడ్డుకుంటే ఇద్దరి నోటి మంట కాస్త నేడు నగరంలోని నేతలందరినీ బందీలుగా మార్చడం విశేషం. సికింద్రాబాద్ పేరేడ్ గ్రౌండ్ లో సెప్టెంబర్ పదిహేడున జరిగే హైదరాబాద్ విమోచన దినోత్సవ వేడుకలను విజయవంతం చేద్దాం. నిజాం వ్యతిరేక పాలనను ఎదిరించి పోరాటం చేసిన అమరవీరులను స్మరించుకుందాం. హైదరాబాద్ విమోచన వేడుకలకు అందరూ ఆహ్వానితులే.
కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీల మధ్య రాజకీయం వేడెక్కిన వేళ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కాంగ్రెస్ ఎమ్మెల్యేల ఇంటి వద్ద భారీ బందోబస్తు ఏర్పాటు చేసే పనిలో పోలీసులు నిమగ్నమయ్యారు. బీఆర్ఎస్ నేతలను ఈ రోజు హౌస్ అరెస్టు చేయగా కాంగ్రెస్ ఎమ్మెల్యే ఇండ్ల వద్ద మాత్రం భారీ బందోబస్తుతో పాటు వారి పర్యటనలపై పూర్తి సమాచారాన్ని సేకరిస్తున్నారు. అందులో భాగంగా కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ నివాసం వద్ద తుకారాం గేట్ సీఐ శంకర్ నేతృత్వంలో భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు.
పోలీసు ఉన్నతాధికారుల సూచనల మేరకు కాంగ్రెస్ ముఖ్య నేతల నివాసం వద్ద బందోబస్తు నిర్వహించాలన్న సందేశంతో శ్రీ గణేష్ నివాసానికి బందోబస్తు కల్పించగా శ్రీ గణేష్ పర్యటనలో ఉన్న నేపథ్యంలో పూర్తి సమాచారం అందించాలంటూ కోరారు. ఎటువంటి పరిస్థితులు తలెత్తకుండా ముందస్తుగా బందోబస్తును ఏర్పాటు చేయడంతో పాటు ఎమ్మెల్యే కార్యాలయంపై కూడా పోలీసులు ఈ రోజు నజర్ పెట్టగా ఈ రోజు పర్యటనలు పక్కకు పెట్టి ఈ రోజుకు విరామం తీసుకున్నారు MLA Sri Ganesh. C M relief fund అంటే చాలు ఏ ప్రభుత్వంలో ఉన్నా ఆ నేత కేరాఫ్ గా మారుతున్నారు. ప్రభుత్వ పథకాలపై గట్టి పట్టున్న ఆయన అందరికీ పథకాలను చేరువ చేస్తూ మంచి పేరును అందుకుంటున్నారు. కంటోన్మెంట్ లో ఏ ఏరియా అయినా సరే మై హూనా అంటూ ఆ నేత తన వంతుగా సహాయ సహకారాలు అందించి వారికి చెక్కును అందించి మరి వారి అభినందనలు ఉద్యమ నాయకుడు కాంగ్రెస్ నాయకుడు పెద్దల నరసింహ అందుకుంటున్నారు. పలువురికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను మంజూరు చేయించి నేడు పంపిణీ కార్యక్రమాన్ని పెద్దలు నరసింహ చేపట్టారు. మహాత్మా నగర్ కు చెందిన బాబురాజ్, సంజీవయ్య నగర్ కు చెందిన అలేఖ్య, వాల్మీకి నగర్ కు చెందిన ఏపా, నాలుగో వార్డుకు చెందిన రమేష్, మోండా డివిజన్ మారేడుపల్లికి చెందిన చిన్న వీరయ్యకు ప్రభుత్వం తరఫున సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి మంజూరైన చెక్కులను నేడు పెద్దల నరసింహ పంపిణీ చేశారు. సీఎం రిలీఫ్ ఫండ్ కు దరఖాస్తు చేయించి నేడు చెక్కును తీసుకొచ్చి అందించడంపై లబ్ధిదారులు నరసింహకు కృతజ్ఞతలు తెలిపారు.
కౌశిక్ రెడ్డి, అరికపూడి గాంధీల మధ్య వివాద నేపథ్యంలో బీఆర్ఎస్ నేతలను ఎక్కడికక్కడ హౌస్ అరెస్టులతో నిర్బంధించారు పోలీసులు. బీఆర్ఎస్ శ్రేణులతో కథం తొక్కే నేతలను ముందస్తుగా అరెస్టులు, హౌస్ అరెస్టులతో నిర్బంధించగా ఇక నేతలంతా నేడు ఇంటికే పరిమితమయ్యారు. కంటోన్మెంట్ వాహిని నగర్లో బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నగేష్ ను కార్ఖానా పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. పోలీసు ఉన్నతాధికారుల ఆదేశాలతో పార్టీ అధినేతల వెంట ఉండే గజ్జల నగేష్ ను ఉదయాన్నే ఆయన స్వగృహంలో పోలీసులు నిర్బంధించారు. బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ మధ్య వివాదాలు నెలకొన్న నేపథ్యంలో లా అండ్ ఆర్డర్ అదుపు తప్పకుండా ముందస్తుగా గృహ నిర్బంధం చేస్తున్నట్లుగా తెలియజేయగా ఎస్ఐ నరేష్ నేతృత్వంలో పోలీసు సిబ్బంది గజ్జల నగేష్ ను ఇల్లు దాటనివ్వలేదు. రావుల సతీష్ తో పాటు పలువురు నేతలు ఆయన వెంట నిలవగా నేడు ఇంటికే పరిమితమయ్యారు. లష్కర్లో పలువురు కార్పొరేటర్లను పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు, సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని నివాసాల వద్ద భారీ బందోబస్తుతో నిర్బంధించగా ఇక అదే రీతిలో వారికి సైన్యంగా ఉన్న బీఆర్ఎస్ కార్పొరేటర్లను అడుగు బయట పెట్టకుండా పోలీసులు నిర్బంధించారు. అడ్డగుట్ట కార్పొరేటర్ లింగాని ప్రసన్న లక్ష్మిని ఆమె నివాసంలోని మహిళా కానిస్టేబుల్ నిర్బంధించి హౌస్ అరెస్ట్ చేసినట్లుగా తెలియజేయగా ఇదెక్కడి నిరంకుశత్వ పాలన అంటూ కార్పొరేటర్లు ప్రసన్న లక్ష్మి మండిపడ్డారు. ఇంటి నుంచి బయటకు వెళ్లకుండా మహిళా పోలీసులు అడ్డగించడంతో ఇక ఇంటికే పరిమితమయ్యారు. సీతాఫలమండి కార్పొరేటర్ సామల హేమను పోలీసులు హౌస్ అరెస్ట్ చేయగా మెట్టుగూడ కార్పొరేటర్ రాసూరి సునీత, బౌద్ధనగర్ కార్పొరేటర్ కంది శైలజను ఉదయాన్నే పోలీసులు హౌస్ అరెస్ట్ చేసి గడప దాటనివ్వలేదు.
ఎమ్మెల్యేలతోటి ఎమ్మెల్సీలతోటి భయపడతాను, ఆఖరికి సోషల్ మీడియా వాళ్ళతోటి కూడా భయపడతాను. ఎందుకయ్యా గుంపు మేస్త్రి నీకు మంత్రి పదవి? ఆ?
సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్ లో సెప్టెంబర్ పదిహేడున ఉదయం ఎనిమిది గంటలకు జరిగే హైదరాబాద్ విమోచన దినోత్సవ వేడుకలకు అందరూ ఆహ్వానితులే. నిజాం నియంతృత్వ పాలనకు వ్యతిరేకంగా పోరాడి అమరులైన వీరులను స్మరించుకుందాం. తెలంగాణ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా జరుపుకుందాం. రండి, తరలి రండి, హైదరాబాద్ విమోచన దినోత్సవంలో పాల్గొని ఐకమత్యాన్ని చాటుదాం. కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ.
కంటోన్మెంట్ ఐదో వార్డు మహేంద్ర హిల్స్ లో బాలగణేష్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణనాథునికి యూత్ అసోసియేషన్ సభ్యులు భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తూ ఆధ్యాత్మికతను చాటి చెబుతున్నారు. త్రిమూర్తి కాలనీకి చెందిన యువకులు కలిసిమెలిసి గణనాథుని ఏర్పాటు చేశారు. గణనాథుని వద్ద వేద పండితుల మంత్రోచ్చారణ మధ్య పూజా కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. శుక్రవారం అన్నప్రసాద కార్యక్రమాన్ని మండపం వద్ద నిర్వహించారు. కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ బాలగణేష్ ను దర్శించుకుని పూజలు నిర్వహించారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న రామకృష్ణను యూత్ సభ్యులు ఘనంగా సత్కరించారు. అసోసియేషన్ సభ్యులకు తన పూర్తి సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయని రామకృష్ణ తెలిపారు.
పర్యావరణాన్ని పరిరక్షించడమే లక్ష్యంగా మట్టి గణపతిని ఏర్పాటు చేసి మండపం వద్దనే నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎంతో మందికి ఆదర్శంగా కంటోన్మెంట్ ఉద్యోగులు నిలిచారు. సహజ సిద్ధమైన మట్టితో తయారు చేసిన గణనాథుని కంటోన్మెంట్ బోర్డు శానిటేషన్ విభాగం బోయినపల్లి బాపూజీ నగర్ బీ టూ సిబ్బంది ఏర్పాటు చేశారు. గణనాథునికి విశేష పూజలు నిర్వహించి భక్తి శ్రద్ధలతో శానిటేషన్ విభాగం ఉద్యోగులంతా పూజలు నిర్వహించారు. ఎస్ఓ రామకృష్ణ సారథ్యంలో పూజా కార్యక్రమాలు కొనసాగాయి. శుక్రవారం వినాయకుని నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహించారు. వినాయకుడిని ఏర్పాటు చేసిన చోటే నిమజ్జనానికి ప్రత్యేకంగా ఏర్పాటు చేసి వినాయక శోభాయాత్ర నిర్వహించారు. భక్తి శ్రద్ధలతో నృత్యాలు చేస్తూ ఉద్యోగులు ఆనందోత్సవాలతో మునిగి తేలుతూ వేడుకలు జరుపుకున్నారు. సూపర్వైజర్లు నరేష్, అరీఫ్, వినయ్, సందీప్ తదితరులు పాల్గొన్నారు.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय।
కంటోన్మెంట్ రెండో వార్డులో బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ అదే స్పీడ్తో ముందుకు సాగుతున్నారు. పదుల సంఖ్యలో ఆహ్వానాలు అందడంతో మండపాల్లో కొలువైన గణనాథులను దర్శించుకుంటూ పూజలు నిర్వహిస్తూ నిర్వాహకుల సన్మానాలను అందుకున్నారు. అన్నానగర్, అర్జున్ నగర్ తదితర ప్రాంతాల్లో వినాయక మండపాల్లో భక్తి శ్రద్ధలతో టిఎన్ శ్రీనివాస్ పూజలు నిర్వహించి అన్నప్రసాద కార్యక్రమాన్ని ప్రారంభించారు. సీనియర్ నాయకులు దేవులపల్లి శ్రీనివాస్, కుమార్ ముద్ర, శివ, మహేష్, సాయి, దేవరాజ్ తదితరులు పాల్గొన్నారు. మొన్నటి వరకు కంటోన్మెంట్ తో పాటు నగరంలో గణేష్ మండపాలను చుట్టేసిన మహిళా నేత ఇక రాష్ట్రం దాటి వెళ్లి మరీ భారీ గణపయ్యను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. కంటోన్మెంట్ మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ దంపతులు ముంబైలోని శ్రీ లాల్ బాగ్చా రాజా వినాయకుని దర్శించుకుని ప్రత్యేక పూజలో పాల్గొన్నారు. ముంబైలో ganapathi వేడుకలు అట్టహాసంగా నిర్వహిస్తుండగా ముంబై రాజా వినాయక్ చాలా ఫేమస్ గా కొనసాగుతున్నారు. ఈ తరుణంలో ganapathi మహారాజును దర్శించుకుని కొంతం దీపికా నరేష్ దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం సిద్ధి వినాయక ఆలయంతో పాటు మహాలక్ష్మి ఆలయాన్ని దర్శించుకుని అంతా శుభమే జరగాలంటూ పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
జేఎంఆర్టీ సమస్యల పరిష్కారంలో నిమగ్నం కాగా జేఎంఆర్ ఆహ్వానం అందించిన వినాయక మండపాలను దర్శించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. కంటోన్మెంట్ ఒకటో వార్డులోని పలు చోట్ల వీధి దీపాల సమస్య ఏర్పడగా జేఎంఆర్ కు అందిన ఫిర్యాదులలో స్ట్రీట్ లైట్ సమస్యను అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఆయన టీం సభ్యులు పరిష్కరించారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేష్ రెడ్డి తనకు ఆహ్వానం అందిన పలు వినాయక మండపాల్లో ప్రత్యేక పూజలో ఆయన పాల్గొన్నారు. Netaji Nagar doctor B R Ambedkar association, Khadakpura friends association, Chinnathokatta Shri Balaganesh friends association తో పాటు పలు చోట్ల వినాయక మండపాల్లో ప్రత్యేక పూజలో పాల్గొని వారి సన్మానాలు జేఎంఆర్ అందుకున్నారు. న్యూ బోయిన్పల్లిలోని ఫ్రోంజీ ఫ్యాషన్ మాస్టర్ సంజీవ్ పుట్టినరోజు వేడుకల్లో పాల్గొని ఆయనతో కేక్ కట్ చేయించి పుట్టినరోజు శుభాకాంక్షలు జేఎంఆర్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కృష్ణారెడ్డి, బాబురావు, శ్రీధర్, శ్రీనివాసరాజుతో పాటు పలువురు పాల్గొన్నారు.
పలు వినాయక మండపాల్లో అతిథిగా పాల్గొనడంతో పాటు తన వినాయక మండపానికి అతిథులను ఆహ్వానించి వారిని ఘనంగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన్న ప్రతాప్ సన్మానించారు. కంటోన్మెంట్ భావనా కాలనీతో పాటు పలు వినాయక మండపాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించిన వారి సన్మానాలు అందుకోవడంతో పాటు అన్నదాన కార్యక్రమంలో జంపన్న అతిథిగా పాల్గొన్నారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షురాలు బానక నర్మదా మల్లికార్జున్ దంపతులతో కలిసి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. బోయిన్పల్లిలోని పలు మండపాలను సందర్శించి జంపన్న ప్రత్యేక పూజలు నిర్వహించారు. రాణా ప్రతాప్ యువసేన ఆధ్వర్యంలో జంపన్న అధ్యక్షతన కొనసాగుతున్న గణేష్ మండపంలో రాత్రి సమయంలో కాలనీ మహిళలంతా కలిసి లలిత సహస్రనామ పఠనం కార్యక్రమాన్ని నిర్వహించారు. సంచారపురి కాలనీ, వాయునగర్తో పాటు పలు కాలనీలోని మహిళలంతా ఈ కార్యక్రమాన్ని నిర్వహించగా లలిత సహస్రనామ కార్యక్రమం అనంతరం ప్రత్యేక పూజల్లో పాల్గొన్న మహిళలను జంపన్న టీం సభ్యులు ఘనంగా సన్మానించి స్వామివారి తీర్థప్రసాదాలను అందించారు. కార్యక్రమంలో మంజుల, శైలజ, స్వప్న, కళ్యాణి, రత్నమాల, ప్రభ, భానుమతి వారితో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ లో పలు వినాయక మండపాలను సందర్శించడంతో పాటు ప్రత్యేక పూజల్లో బేవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నగేష్ పాల్గొన్నారు. కంటోన్మెంట్ లో తనపై అభిమానంతో ఆహ్వానం పలికిన పలు వినాయక మండపాలను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు వారి సన్మానాలను గజ్జల నగేష్ అందుకున్నారు. న్యూ బోయిన్పల్లితో పాటు పలు చోట్ల వినాయక మండపాల్లో అతిథిగా విచ్చేసిన గజ్జల నగేష్ కు స్థానిక నిర్వాహకులు ఘనస్వాగతం పలకగా వారి సన్మానాలు అందుకుని స్వామివారి తీర్థప్రసాదాలను స్వీకరించారు. కంటోన్మెంట్ మోండా డివిజన్లో తన గుర్తింపు పదిలం చేసుకుంటూ పలు వినాయక మండపాలను దర్శించుకుని కాంగ్రెస్ నాయకుడు చిర్రబోయిన సంతోష్ యాదవ్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. మోండా డివిజన్ నుంచి ఆహ్వానం అందితే చాలు తను వచ్చేస్తానంటూ హామీ ఇవ్వటంతో పాటు వారు చెప్పిన సమయానికి హాజరై వారి సన్మానాలు అందుకుని ప్రత్యేక పూజల్లో సంతోష్ యాదవ్ పాల్గొన్నారు. Lakshmaiah, Dhobi, Maredpally, double bedroom, L Shankar Nagar, Addagutta, ghmc కార్యాలయంతో పాటు పలు చోట్ల గణపతి మండపాలను దర్శించుకోవడంతో పాటు అన్నదాన కార్యక్రమాలు ప్రారంభించారు. అతిథిగా విచ్చేసిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ మాజీ చైర్మన్ కాంగ్రెస్ నాయకుడు సంతోష్ యాదవ్ ను నిర్వాహకులు ఘనంగా సన్మానించి స్వామివారి ప్రసాదాన్ని అందించారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు నందికంటి రవి సతీ సమేతంగా గణనాథుని దర్శనంలో నిమగ్నమయ్యారు. భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు పలు మండపాల్లో కొలువైన గణనాథులను దర్శించుకుని పూజలు నిర్వహించారు. అతిథిగా హాజరైన నందికంటి రవి దంపతులను మండప నిర్వాహకులు ఘనంగా సత్కరించి తీర్థ ప్రసాదాలను అందజేశారు. మోండా డివిజన్ కు చెందిన Hyderabad city vice president Nandikanti Ravi గురువారం రాత్రి పలు మండపాల్లో ప్రత్యేక పూజలు చేశారు. రెజిమెంటల్ బజార్ బాల వినాయక్ యూత్ అసోసియేషన్, బండిమెట్లో Shri Bandimet friends association, Ganesh friends association తదితర ప్రాంతాల్లో కొలువైన గణనాథులకు నందికంటి రవి విశేష పూజలు నిర్వహించారు. కంటోన్మెంట్ ఐదో వార్డు మహాత్మా గాంధీ నగర్లో వినాయక చవితి వేడుకలు అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి. ఆల్ టైమ్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణనాథునికి విశేష పూజలు నిర్వహిస్తున్నారు. గురువారం రాత్రి మండపం వద్ద పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. సభ్యులు క్రాంతి, అంజీ, ప్రవీణ్, వీరేష్, మహేష్, హనుమంత్, భరత్, కుమార్, కాశీం, లింగప్ప, సాయి, ఆది, సందీప్, రాజు తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ ఆరో వార్డులో పలు వినాయక మండపాలను సందర్శించి బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆరో వార్డులో ఆహ్వానం అందిన ప్రతి వినాయక మండపాన్ని సందర్శించడంతో పాటు మధ్యాహ్నం సమయంలో అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఆరో వార్డులోని నందమూరి నగర్, సీతారాంపురం, శ్రీనివాస కాలనీ, భావన కాలనీ, ఆనంద్ కాలనీలతో పాటు పలు కాలనీల్లో మండపాల్లో కొలువుదేరిన గణనాథుని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించగా అతిథిగా హాజరైన పాండు యాదవ్ను నిర్వాహకులు శాల్వాతో ఘనంగా సత్కరించి అనంతరం అన్నదాన కార్యక్రమంలో భాగస్వామిని చేశారు. పలు చోట్ల జరిగిన పూజా కార్యక్రమాల్లో రామ్రెడ్డి, ప్రవీణ్ రెడ్డి, రమేష్, నర్సింగ్, గుండు, శ్రీకాంత్, రాజు, కృష్ణ, అనితతో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్తో పలు నియోజకవర్గాల్లో వినాయక మండపాలను సందర్శించి ప్రత్యేక పూజా కార్యక్రమాలను కాంగ్రెస్ నాయకుడు చిర్రబోయిన బద్రీనాథ్ యాదవ్ నిర్వహించారు. కంటోన్మెంట్ నుంచి మొదలెట్టి ముషీరాబాద్ వరకు పలు వినాయక మండపాల్లో ప్రత్యేక పూజల్లో పాల్గొని అన్నదాన కార్యక్రమాలను ఆయన ప్రారంభించారు. లోహియా నగర్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గణేష్ పూజ, లక్ష్మీనగర్ హనుమాన్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గణపతి పూజ, ముషీరాబాద్ రామ్నగర్లో గణపతి పూజతో పాటు అన్నదాన కార్యక్రమంలో అతిథిగా పాల్గొని వారి సన్మానాలను బద్రీనాథ్ యాదవ్ అందుకున్నారు.
బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు పనాస సంతోష్ కు ఆహ్వానాల వెల్లువ కొనసాగుతుంది. వార్డు నాయకులు సైలెంట్ కావడంతో పనాస సంతోష్ మరింత స్పీడ్గా ముందుకు సాగుతూ తనకు ఆహ్వానం అందిన ప్రతి మండపాన్ని దర్శించుకుని మండప నిర్వాహకుల సన్మానాలు అందుకుంటూ ముందుకు సాగుతున్నారు. నాలుగో వార్డు ఎల్ఐసి కాలనీలో ఏర్పాటు చేసిన గణనాథుని పనాస సంతోష్ దర్శించుకున్నారు. ఈ సందర్భంగా కాలనీ అధ్యక్షుడు దుబ్బాక కిషన్ రావు, అనూప్ కపాడియా, రమేష్ దయానంద్, బజరంగ్ తదితరులు ఘనంగా సత్కరించారు.
బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు ఎల్ ఆనంద్ స్పీడ్ అయ్యారు. వినాయక చవితి వేడుకలను తనకు అనుకూలంగా మార్చుకుంటూ యువత మద్దతును కూడగట్టుకునేలా మండపాల వద్ద కొలువైన గణనాథులను భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తూ యూత్ నాయకులు ఆకర్షిస్తున్నారు. కంటోన్మెంట్ ఏడో వార్డులో యువకుల ఆహ్వానం మేరకు పెద్ద కమలలో వినాయక మండపంలో స్వామివారికి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు శత్రుఘ్న్, మధు, ఏఎల్ ఆనంద్ ఘనంగా సత్కరించారు. నాలుగో వార్డు లక్ష్మీనగర్లో తన టీం సభ్యులతో కలిసి పలు మండపాల్లో గణనాథులకు విశేష పూజలను ఎల్ ఆనంద్, రోషన్, సాయి కిరణ్లు నిర్వహించారు. సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్ లో సెప్టెంబర్ పదిహేడున ఉదయం ఎనిమిది గంటలకు జరిగే హైదరాబాద్ విమోచన దినోత్సవ వేడుకలకు అందరూ ఆహ్వానితులే. నిజాం నియంతృత్వ పాలనకు వ్యతిరేకంగా పోరాడి అమరులైన వీరులను స్మరించుకుందాం. తెలంగాణ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా జరుపుకుందాం. రండి, తరలిరండి, హైదరాబాద్ విమోచన దినోత్సవంలో పాల్గొని ఐకమత్యాన్ని చాటుదాం. కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ.
వినాయక చవితికి వార్డు నేతలు వెనకడుగు వేయగా ఆ నాయకుడు మాత్రం పదుల సంఖ్యలో వినాయక మండపాలను దర్శించుకుంటూ ముందుకు సాగుతున్నారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు గజ్వేల్ భరత్ కంటోన్మెంట్ ఐదో వార్డులో పలు మండపాల్లో కొలువైన గణనాథులను దర్శించుకుంటూ భక్తి పారవశ్యంలో మునిగి తేలుతూ నిర్వాహకుల సన్మానాలను అందుకుంటున్నారు. సెకండ్ లక్ష్మీనగర్, కాకాగూడ, మహాత్మాగాంధీ నగర్ తదితర ప్రాంతాల్లో కొలువైన గణనాథులను దర్శించుకుని పూజలు నిర్వహించి అన్న ప్రసాదాల కార్యక్రమాన్ని గజ్వేల్ భరత్ ప్రారంభించారు. సాయి విశాల్ సింగ్, సోను, నాగరాజ్, నాను, కిట్టు, రాహుల్, క్రాంతి, రాజేష్, శ్రీను, పవన్, అంకిత్, కన్నా, లక్ష్మణ్ తదితరులు గజ్వేల్ భరత్ ను ఘనంగా సన్మానించారు. కంటోన్మెంట్ బోయిన్పల్లి కూరగాయల మార్కెట్లో శ్రీ గణేష్ ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వినాయక చవితి వేడుకలు అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి. వినాయక చవితిని పురస్కరించుకుని భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మాజీ డైరెక్టర్ ప్రభాకర్ ఆధ్వర్యంలో శుక్రవారం వినాయక మండపం వద్ద అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. వేలాది మంది తరలివచ్చి అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున వినాయక చవితి వేడుకలను నిర్వహించడం జరుగుతుందని ప్రభాకర్ తెలిపారు. వచ్చిన అతిథులందరినీ ఘనంగా సత్కరించి వారి చేత స్వామివారికి హారతి పూజ నిర్వహింపజేసి స్వామివారి కృపకు పాత్రలయ్యేలా ప్రత్యేక పూజలు నిర్వహించారు. బీజేపీ మహంకాళి జిల్లా ప్రధాన కార్యదర్శి జైపాల్ రాకేష్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణనాథునికి విశేష పూజలు నిర్వహిస్తున్నారు. మొన్న బీజేపీ శ్రేణులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి పూజలు నిర్వహించగా నేడు పలు విభాగాల అధికారులు, ప్రముఖులను ఆహ్వానించి స్వామివారికి హారతి పూజలను నిర్వహించి వచ్చిన అతిథులను సన్మానించారు. బోయిన్పల్లి సీఐ లక్ష్మీనారాయణతో పాటు పలువురు జర్నలిస్టులు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జైపాల్ రాకేష్ వారిని ఘనంగా సన్మానించారు. గణేష్ ఉత్సవ సమితి cantonment joint convener Dasharath Singh, ఒకటో ward convener Nagaraju, joint convener Venkatachari, ఆరో ward convener Dinesh, joint convener బాలుతో పాటు పలువురు పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
కంటోన్మెంట్ మూడో వార్డు బాలంరాయ్ శ్రీ ముత్తు మరియమ్మ దేవాలయం అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణనాథునికి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తున్నారు. స్థానికులు భక్తి పారవశ్యంలో మునిగి తేలుతూ భజనలు, కీర్తనలతో ఆధ్యాత్మికతను చాటి చెప్పేలా పూజా కార్యక్రమాలు నిర్వహించారు. శుక్రవారం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. భాస్కరన్, జయదేవ్, శక్తి, శివ, రింకు, కోనల్, శశి తదితరులు పాల్గొన్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.